Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయి తరంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. మహానంది క్షేత్రంలో వైభవంగా గంగా హారతులు. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం గూడూరుపల్లి వద్ద రోడ్డు ప్రమాదం. కాకినాడలోని ఉప్పాడ తీరంలో మొంథా తుఫాన్ బీభత్సం. మరో ఘోర బస్సు ప్రమాదం. జైపూర్ ఢిల్లీ హైవేలో ప్రైవేట్ స్లీపర్ బస్సులో మంటలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తమిళ హీరో అజిత్. గన్నవరం ఎయిర్పోర్ట్ పై మోందా ఎఫెక్ట్. పదహారు విమాన సర్వీసులు రద్దు. అనంతపురం జిల్లా కేంద్రంలో రోడ్డెక్కిన హిజ్రాలు. నంద్యాల జిల్లా అవుకు తాడిపత్రి రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం. ఇక డీటెయిల్స్ చూస్తే మహానంది పుణ్యక్షేత్రంలో ఈవో నల్లకల్వ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో కన్నుల పండుగగా గంగాహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసం మొదటి సోమవారం రోజున బయట కోనేరుల వద్ద వేద పండితులు బ్రహ్మశ్రీ రవిశంకర్ అవధాని వేద మంత్రాలతో గంగాదేవికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం అష్టావిధ మహామంగళహారతులు గంగాదేవికి సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించారు. ఏఈఓ మధు భక్తులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యో సద్యో
అయిపోయింది.
శ్రీ గంగాది సకల తీర్థదేవత.
కార్తీక మాసం పర్వదిన సందర్భంగా కార్తీక మాసం మొదటి సోమవారం రోజు భక్తులు అధిక సంఖ్యలో చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత క్యూరింగ్లు, అలాగే కష్ట పిల్లలను కూడా వృద్ధులకు వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేయడం, అలాగే తెల్లవారుజామున నాలుగు గంటల దగ్గర నుంచి కూడా పాలు ఇవ్వడం జరిగింది. పిల్లల్లో ఉండేటువంటి భక్తులకు పాలు పాలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఉచిత ప్రసాదాలు దాదాపు సాయంత్రం వరకు కూడా ఉచిత ప్రసాదం పంపిణీ చేశాము. ఎంతమంది భక్తులు వచ్చినా సరే భక్తులకు కూడా అన్నప్రసాదం కూడా పన్నెండున్నర దగ్గర నుంచి నాలుగింటి వరకు కూడా ఈ రోజు అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక ప్రత్యేక వ్యక్తి దీపాలంకరణ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయ సహకారంతో ఈ ఏర్పాట్లను పకడ్బందీగా మేము నిర్వహిస్తున్నాము. ఉచిత వాటర్ బాటిల్స్ కూడా దాతల ద్వారా ఇస్తూ కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజు మొదటి కార్తీక మాసం మొదటి సోమవారం రోజున గంగాహారతి ఇవ్వడం జరిగింది సాయంకాలం. ఇది గత సంవత్సరంలో ప్రారంభించాము. ఈ సంవత్సరం అదే కంటిన్యూగా వస్తుంది. కాబట్టి ఇక్కడ మా అర్చక స్వాములు, వేద పండితులు అందరిని సంప్రదించి గత సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్రారంభించాము.
చిత్తూరు జిల్లా పుంగనూరు గూడూరుపల్లి వద్ద రోడ్డు ప్రమాదం. ఎదురెదురుగా ఢీకొన్న రెండు ఆర్టీసీ బస్సులు, ఇరవై మందికి గాయాలు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. కాకినాడలోని ఉప్పాడ తీరాన్ని మోంతా తుఫాన్ అతలాకుతలం చేసింది. అధికారులు గ్రామస్తులను ఖాళీ చేయించడంతో తమ ఇళ్లు కొట్టుకుపోతాయని భయపడుతున్న మత్స్యకారులు. మత్స్యకారులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న అధికారులు.
వర్షం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మీ అందరూ కూడా బయలుదేరి మీ ఇల్లు ఖాళీ చేసి తాళాలు వేసుకుని.
మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఎక్స్కవేషన్.
మరో ఘోర బస్సు ప్రమాదం. జైపూర్ ఢిల్లీ హైవేలో ప్రైవేట్ స్లీపర్ బస్సులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. హైటెన్షన్ వైర్ కు తాకి బస్సులో మంటలు చెలరేగినట్లు సమాచారం. ఈ ఘటనలో మంటల్లో చిక్కుకొని ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలు.
ना तो जा ही रही थी घट्टा पे करते एक किलो आधो किलोमीटर दूर है खाली।
తిరుమల శ్రీవారిని సుప్రభాత సేవలో నటుడు హీరో అజిత్ దర్శనం చేసుకున్నారు. మంగళవారం తెల్లవారుజామున శ్రీవారి సుప్రభాత సేవలో ఆయన పాల్గొని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు ఆయనకు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల అజిత్ తో సెల్ఫీలు తీసుకోవడానికి భక్తులు పోటీ పడ్డారు.
ఏ ప్రసాదం.
గన్నవరం ఎయిర్పోర్ట్ పై మోందా ఎఫెక్ట్. పదహారు విమాన సర్వీసులు రద్దు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, తిరుపతి, హైదరాబాద్, కడప, విశాఖ నుంచి రోజు ఇరవై ఒక్క విమానాల రాకపోకలు. తుఫాన్ ప్రభావంతో మొత్తం పదహారు విమాన సర్వీసులు రద్దు. తొమ్మిది సర్వీసులు రద్దు చేసిన ఇండిగో. తుఫాన్ నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నామన్న ఎయిర్పోర్ట్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డి.
నమస్కారం, నేను లక్ష్మీకాంత్ రెడ్డి, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డైరెక్టర్. ఈ వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఆపరేట్ అయ్యే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఢిల్లీ, ముంబై నుండి వచ్చే ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే IndiGo morning ten thirty five వరకు మాత్రమే తమ ఫ్లైట్స్ ఆపరేట్ చేయబోతుంది. అది కాకుండా ఢిల్లీ ఫ్లైట్ మాత్రమే ఆపరేట్ చేస్తుంది. ఇవి కాకుండా మిగతా ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి. కాబట్టి ప్రయాణికులకు ఎయిర్పోర్ట్కు బయలుదేరే ముందు ఎయిర్లైన్స్ యొక్క హెల్ప్ లైన్కి కానీ ఎయిర్పోర్ట్ హెల్ప్ లైన్ లైన్కి కానీ కాల్ చేసి నిర్ధారించుకున్న తర్వాతనే ఎయిర్పోర్ట్కి రావాలి. లేదంటే తమకు ఏదైనా ఆల్టర్నేట్ ట్రావెల్ ప్లాన్స్ ఏర్పాటు చేసుకుంటే మంచిదని చెప్పడం జరుగుతుంది. Thank you.
ఏపీలో రోడ్డెక్కిన హిజ్రాలు. అనంతపురం జిల్లా కేంద్రంలో తమ ముసుగులో ఆసిఫ్ అనే యువకుడు దందా నిర్వహిస్తూ తమను మానసికంగా వేధిస్తున్నాడని రోడ్డుపై బైఠాయించిన హిజ్రాలు. తమకు న్యాయం చేయాలని డిమాండ్లతో కూడిన వినతి పత్రం పోలీసులకు అందజేత.
అవుకు తాడిపత్రి రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం. బస్సును ఢీకొన్న లారీ, ఒకరు మృతి, పలువురికి గాయాలు. ఉదయం ఉప్పలపాడు ఆర్చ్ సమీపంలో ఘటన. లారీ అతివేగమే ప్రమాదానికి కారణమంటున్న ప్రయాణికులు. గాయపడిన వారిని వన్ not eight వాహనంలో అవుకు ఆసుపత్రికి తరలింపు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. చూసారు కదా, ఇవి వాటి హెడ్లైన్స్. మరిన్ని హెడ్లైన్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.